Hindu పురాణాల్లో నాగుపాముకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. పరమశివుడు తన మెడలో నాగుపాముని ధరించగా శ్రీ మహావిష్ణువు సర్పరాజైన ఐదు తలలు కలిగిన ఆదిశేషువుపై పవళిస్తాడు. ప్రతి సంవత్సరం నాగుల చవితి నాడు భక్తులు నాగుపామును పూజించి భక్తిని చాటుకుంటారు. అయితే నాగుపాము గురించి కొన్ని ఆశ్చర్యకర విషయాలున్నాయి. అలాగే ఒక ఇచ్చాదారి నాగు ఒక చెట్టు మీద కొన్నాళ్ల నుంచి అలాగే ఉంది. మరి ఆ విషయాలేంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలోని చాలా ప్రాంతాల్లో నాగుపాములకు కళ్ళు కనిపించవనే అపోహ ఉంది. కానీ వాటికి పగలే కాదు, రాత్రిపూట కూడా కళ్ళు చక్కగా కనిపిస్తాయి. దానికి తోడు వాటికి అద్భుతమైన ఘ్రాణశక్తి కూడా ఉంటుంది. అంటే వివిధ వాసనలను బట్టి కూడా పరిసరాల్లో ఏమేం ఉన్నాయో అవి క్షణాల్లో తెలుసుకోగలవు అని చెబుతున్నారు. అంతేకాకుండా ఉష్ణోగ్రతల్లోని తేడాలను కూడా నాగుపాములు స్పష్టంగా గుర్తించగలుగుతాయి. వీటన్నిటి ఆధారంగా నాగుపాములు రాత్రి వేళల్లో తమ ఆహారాన్ని సమర్థంగా వేటాడుతాయని అంటున్నారు. ఇక ఈ ప్రపంచంలో తమ గుడ్ల కోసం ఒక గూడును కట్టే ఏకైక పాములు నాగుపాములే అని తేల్చారు. నాగుపాములు ఏప్రిల్ జులై నెలల మధ్య గుడ్లు పెడతాయి. ఆడపాములు పన్నెండు నుండి ముప్పై వరకు గుడ్లను బొరియల్లో పెడతాయి. ఇంకా అవి నలభై ఎనిమిది నుండి అరవై తొమ్మిది రోజుల్లో పొదగబడతాయని, అప్పుడే పుట్టిన పిల్లపాములు ఎనిమిది నుంచి పన్నెండు అంగుళాల వరకు ఉంటాయని అంటున్నారు. ఇక అప్పుడే పుట్టిన పిల్లపాములకు సైతం పూర్తిగా పనిచేసే విషపు గ్రంథులుంటాయని చెబుతున్నారు. ఇక శత్రుజీవులపైన, తాము వేటాడదలుచుకున్న జీవులపై గాని విషాన్ని చిమ్మగలిగే జీవుల్లో ఆ పనిని ఖచ్చితంగా చేయగలిగేవి కూడా నాగుపాములే అని చెబుతున్నారు. ఇవి తమ పొడవులో సగం దూరం దాకా సరిగ్గా తాము ఎక్కడ విషాన్ని ఉమ్మాలనుకున్నాయో అక్కడే పడేలా దాన్ని వదలగలుగుతాయి. అంతేకాకుండా నాగుపాములు ఒక్క విడతలో వదిలిపెట్టే విషం ఒక ఏనుగును కూడా చంపగలిగేంత శక్తివంతంగా ఉంటుంది. ఇక నాగుపాములు ఇరవై సంవత్సరాలకు పైగా జీవించగలవని కొన్ని పరిశోధనల్లో కనుగొన్నారు. పాముల గురించి సైన్స్ పరంగా ఆలోచిస్తే అవి విషపు పురుగులుగా పరిగణిస్తాం. కానీ హిందూ మైథాలజీ ప్రకారం పాముల గురించి అనేక పురాణ విషయాలున్నాయి. ఇక నాగకన్య అనే మాట మనం తరచూ వింటూ ఉంటాం. అయితే ఇది కేవలం హిందూ మైథాలజీకి మాత్రమే కాదు, ఇతర మత విశ్వాసాల్లో కూడా వారి చరిత్ర గ్రంథాల్లో కూడా ప్రస్తావన కనిపిస్తుంది. ఇక పాముల గురించి మాట్లాడితే నాగిని గురించి, అలాగే ఇచ్చాదారి నాగిని గురించి గుర్తొస్తుంది. కోరికలను తీర్చుకోవడానికి వాటికి కావలసిన రూపంలోకి మారే నాగుపాములను ఇచ్చాదారి నాగుపాములు అంటారు. అవి ఈ భూమి మీద ఇప్పటికీ ఉన్నాయనే నమ్మకం చాలామందికి ఉంది. అయితే అవి మన కంటికి కనిపించవు. అయితే నాగుపాముల గురించి చెప్పుకోవాలంటే ముంగిస పాము బద్ధ శత్రువులు. ఇది పాము పాలిట ప్రాణాంతిక శత్రువు.
అది పోటీనివ్వడమే కాకుండా పాము ప్రతిదాడిని కూడా భరించి పామును చంపేసేంత వరకు వెనక్కి తగ్గదు. పామును చంపి తిన్న తర్వాతే దానికి విశ్రాంతి ఉంటుంది. ముంగిస తర్వాత పాములతో పోరాడి ఓడించే జీవుల్లో పక్షులు కూడా ఉన్నాయి. ఈగిల్స్, ఫాల్కన్లు, గుడ్లగూబలు వంటి పక్షులు కింగ్ కోబ్రాను హింసించి చంపగల శక్తి కలవి. పాము విషం చిమ్మేందుకు కూడా ప్రయత్నిస్తుంది. వీటి దాడుల్లో పాము చనిపోయిన ఘటనలు కోకొల్లలు. పాము కూడా సరీసృపమే. సరీసృపాలకు దానితో పోరాడే కళ కూడా తెలుసు. పెద్ద బల్లులు, మొసళ్ళు, ఎలిగేటర్లు కూడా పాములను చంపి తినే అవకాశం ఉంటుంది. వాటి పరిమాణం, బలాన్ని ఉపయోగించి పామును చంపి తినేస్తాయి. నక్క, రక్కూన్, వీసెల్ వంటి జంతువులు కూడా పాములకు బద్ధ శత్రువులు. ఇవి కింగ్ కోబ్రాను చంపి దాని విష ప్రాంతాన్ని తొలగించి మాంసాన్ని తింటాయి. వీటి దంతాలు చాలా పదునైనవిగా ఉంటాయి. ఎలాంటి జీవినైనా ఇట్టే చంపేస్తాయి. ఇవే కాకుండా పాములకు పాములే శత్రువులుగా ఉంటాయి. స్వజాతి పాములు ఇతర పాములను వేటాడతాయి. ఇవే కాకుండా స్వజాతి సర్పాలు ఇతర పాములను వెంటాడి వేటాడి ఆహారంగా తినేస్తాయి. ఫ్రెండ్స్, రాజస్థాన్లోని ఒక గ్రామంలో మూడు వందల సంవత్సరాలుగా ఒక ఇచ్చాదారి నాగిన్ ఇప్పటికీ సజీవంగా ఉందని పురాణాల్లో రాసి ఉంది. ఆ నాగిని ఇప్పటికీ ఒక పెద్ద మర్రి చెట్టు మీద కూర్చుని తన నాగుపాము కోసం వేచి చూస్తోంది. వీళ్ల మధ్య ప్రేమ ఎంత గొప్పదో ఇచ్చాదారి నాగిని నిరీక్షణ చూస్తే అర్థమవుతుంది. ఒక ఇచ్చాదారి నాగిని తన నాగుపాము పట్ల చాలా విశ్వాసంగా ఉంటుందని చెబుతారు. వారి ప్రేమ చాలా గొప్పది, పవిత్రమైంది కూడా. వారి ప్రేమను ఏడు జన్మల పాటు కొనసాగించే శక్తి వారికుంటుంది. అలా ఇప్పటికీ ఆ నాగిని బతికే ఉందని, తన నాగు కోసం చూస్తోందని అక్కడి స్థానికులు నమ్ముతూ ఉంటారు. రాజస్థాన్లోని అజూరి గ్రామంలో ఇలాంటి దృశ్యమే కనిపించింది. నిజానికి ఈ గ్రామానికి కొంత దూరంలో శిథిలమైన కోట ఉంది. దానికి దగ్గరగా ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ ప్రాంతం కొంతవరకు నిర్మానుష్యంగా ఉంటుంది. అయితే ప్రజలు ఆ ప్రాంతంలో తిరుగుతూనే ఉంటారు. అలా అటు నుంచి ఇటు నుంచి వెళ్లే వాళ్లకు ఆ సర్పం కనిపిస్తూనే ఉంటుందట. ఒకరోజు ఆ నాగిని తన పాముతో లేనప్పుడు ఒక పెద్ద డేగ నాగుపామును పట్టుకుని ఎగిరి వెళ్ళి నాగుపామును చంపిందని గ్రామ పెద్దలు చెబుతారు. నాగిని తిరిగి వచ్చి చూసుకునేసరికి తన నాగుపాము లేకపోవడంతో ఎంతో బాధపడిందని, చూస్తూ చూస్తూ అది కాస్త తన నాగు కోసం మూడు వందల ఏళ్లుగా అదే మర్రి చెట్టుపై ఎదురు చూస్తోంది అని కూడా చెప్తారు. ఆ సర్పం గురించి చెప్పినప్పుడు అది స్త్రీ రూపంలో కనిపిస్తుందని కూడా అంటారు. తరచుగా పగటిపూట అంతా ఎడారిగా నిర్మానుష్యంగా మారినప్పుడు చాలామంది ఆ చెట్టు దగ్గరకొస్తారు. అక్కడి నుంచి ఏవో శబ్దాలు వినబడుతూనే ఉంటాయి. అక్కడి నుంచి తరచూ ఏడుపులు కూడా వినిపిస్తూ ఉంటాయని ఆ ఊరి వాళ్ళు చెప్తారు.
గ్రామస్తులు మధ్యాహ్నం కానీ రాత్రి సమయాల్లో కానీ ఆ ప్రదేశం నుంచి వెళ్ళనే వెళ్ళరు. అలా ఆ నాగిని ఇప్పటికీ ఉందని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇకపోతే భారతీయ జానపద కథలు, పురాణాల్లో నాగమణికి ఒక ప్రత్యేకత ఉందని అంతా నమ్ముతారు. నాగమణి దుష్టశక్తుల నుండి రక్షించుకునే అవకాశం ఉంటుంది సర్పాలకు. అలాగే కోరికలను తీర్చగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుందని చెబుతారు. అంటే ఈ నాగమణి కారణంగా అవి రూపాన్ని కూడా మార్చుకుంటూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ నాగమణిని పొందడం సాధ్యం కాని పని. ప్రమాదకరమైన సవాలుతో కూడిన ఒక పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. పురాణాల ప్రకారం నాగమణి చాలా శక్తివంతమైన రత్నం. ఆ రత్నానికి ఉన్న శక్తులు నేరుగా శివుడి నుండి వస్తాయని హిందువుల విశ్వాసం. శివుని మెడలో నివసించే పాము వాసుకి ఆ నాగమణి శక్తులుంటాయి. పూర్వం రెండు పాములు శృంగారం చేస్తుండగా చూసిన వేటగాళ్లు ఆ పాముల జంట మీద దాడి చేయగా మగపాము చనిపోయింది. ఇక ఆడపాము గాయాలతో శివుడి కోసం తపస్సు చేసి అసాధారణ శక్తులని సొంతం చేసుకుంది. తన శత్రువులను చంపడానికి రూపాన్ని మార్చుకునే శక్తిని పొందింది. ఇవి కోబ్రా జాతికి చెందిన పాములు కావడంతో తరతరాలుగా ఇచ్చాదారి నాగినులుగా కోబ్రా జాతి పాములవుతున్నాయి. వంద ఏళ్లకు పైగా జీవించిన కోబ్రా స్వాతి నక్షత్ర సమయంలో పడిన చినుకులను తీసుకుంటే ఆ నాగుపాముకి నాగమణి వస్తుంది. ఈ నాగమణి వెలుగుతూ ఉండడం వల్ల రాత్రిపూట ఆహారం కోసం వెళ్లాలన్నా పాముకు వెలుతురుంటుంది, శత్రువు నుండి రక్షించుకోగలుగుతుంది. ఇక ఈ నాగమణి ఉన్న పాము ఇచ్చాదారి నాగినిగా మారి తన కోరికలను తీర్చుకోవడానికి నచ్చిన రూపాన్ని ధరిస్తుంది. ఈ నాగినులు ఇప్పటికీ ఉన్నాయంటూ చాలామంది నమ్ముతారు. అయితే ఎందుకని మనకు కనిపించవు అంటే ఈ ఇచ్చాదారి నాగినుల జనాభా పెరిగిపోవడంతో బ్రహ్మదేవుడు ఒకనాడు వాటిని పాతాళానికి వెళ్ళిపోవాలని ఆదేశించడంతో భూమి కింద ఉన్న పాతాళం అనే ప్రపంచంలోకి అవన్నీ వెళ్ళిపోయాయి. అయితే అక్కడ కాంతి లేకపోయినా వాటి మణుల వల్ల ఎప్పుడూ ప్రకాశవంతంగా ఉంటుంది. శాస్త్రవేత్తలు కూడా భూమి లోపల భాగాల్లో జీవించడానికి ఆవాసయోగ్యమైన పరిస్థితులు ఉండొచ్చని అభిప్రాయపడ్డారు. మహాభారతంలో నాగకన్యల ప్రస్తావన ఉంది. ఇక ఈశ్వరుడి మెడలో ఉండే పాము వాసుకి అనే ఇచ్చాదారి నాగుపాము తనకు నచ్చిన రూపంలోకి మారిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.